అడిగాడు కదా
ఓకే.
గౌరవనీయులు మరి ప్రజాసేవకత అంకితమైనటువంటి మరి రంగసాయి గారు ఈ రోజున ప్లాస్టిక్ నిషేధించబడి ఉన్నటువంటి సామాగ్రిని మనకి అందించడం జరిగింది. అలాగే భక్తులందరూ కూడా రేపు మహాశివరాత్రి పర్వదినాన భక్తులందరూ కూడా క్యూ లైన్లు పాటిస్తూ మరి అందరూ కూడా ఒక లైన్లో ఉండి రేపు మహాశివరాత్రి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని మరి పోలీసు వారు, మున్సిపాలిటీ వారు, ఎన్సీసీ వారు, మరి ఆరోగ్య సంస్థ వారు కూడా మనకు సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పరిశుభ్రత పాటించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి అనే నినాదంతో మన విజ్ఞాన వేదిక కన్వీనర్ రంగసాయి గారు ఎస్ఆర్కేఆర్ విద్యార్థుల యొక్క సౌజన్యంతో ఈరోజు భీమస్వామి గుడిలో మరియు సోమస్వామి గుడిలో ఈ డస్ట్బిన్ని, ఫినాయిల్ని, బ్రష్ల్ని ఇవన్నీ ఇచ్చి ఒక ఇక్కడ పరిశుభ్రత పాటిస్తే మనందరూ ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పేసి ఆయన ఆలోచనతో మంచి కార్యక్రమం చేశారు. రేపొద్దున ఈ భీమస్వామి గుడిలో భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి ఈవో గారు, ఆలయ డైరెక్టర్, ట్రస్ట్ బోర్డు మెంబర్లు, సిబ్బంది వారందరూ సహాయపడి చక్కగా వాళ్ళు ఒక లైన్లో ఉండి ద స్వామివారి దర్శనం గావించి ఇక్కడ ప్లాస్టిక్ని నిషేధించి మన ఆరోగ్యాన్ని కాపాడుకునే నినాదం మన కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఇస్తున్నారు కాబట్టి దాన్ని మనం పాటించి పరిశుభ్రతను పాటించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంత నిర్విఘ్నంగా చేసినందుకు రంగసాయి మరోసారి కృతజ్ఞతలు.
ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని శ్రీభీమేశ్వర స్వామి వారి దేవాలయానికి మన సంఘ సేవకులైనటువంటి శ్రీ చెరుకోట రంగసాయి గారు మరి ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల వారి సౌజన్యంతో ఈ రోజున మన డస్ట్బిన్సు, ఫినాయిలు, తర్వాత శానిటేషన్
బ్రష్లు.
బ్రష్లు తదితర సామాగ్రి అందజేశారు. మరి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వచ్ఛ భారత్ సామాగ్రి అందజేయడం వల్ల మన ఆలయంలో ఎప్పటికప్పుడు చెత్త ఆ డస్ట్బిన్లో వేయించడం ద్వారా భక్తులను ప్రోత్సహించి డస్ట్బిన్లో వేసే విధంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఈ సామగ్రిని వినియోగించి ప్రాంగణం అంతా పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేస్తామని చెప్పి రంగసాయి గారికి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం చేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
దేవాలయాలు పరిశుభ్రంగా ఉంటే నిజంగా దేవుడు ఆశీస్సులు మనకు ఉంటాయి. ముఖ్యంగా జరిగేది ఏంటంటే ఈ తీర్థాలు, పండుగలు వాటిల్లో దైవ దర్శనానికి అందరూ వస్తూ ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళు అన్నీ చేస్తారు, భగవంతుడి కొబ్బరికాయలు కొడతారు, అన్నీ కొడతారు. కానీ శుభ్రత విషయంలో కొంచెం నిర్లక్ష్యం వహిస్తూ ఉంటారు. దానివల్ల మన భక్తులకే మనకే అపాయం. దాని మీద జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి గారు, ఎమ్మెల్యే అంజిబాబు గారు వీళ్ళంతా కలిసి ఈ ప్లాస్టిక్ నిషేధ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్లాస్టిక్ సంచి వద్దంటే ప్లాస్టిక్కే వాడతాం.
అందువల్ల ఇవన్నీ కూడా విరుద్ధం. ఇండియా అంటే విరుద్ధం. మనం రేపు శివరాత్రి, మహాశివరాత్రి నాడు సోమేశ్వరస్వామి, భీమేశ్వరస్వామి గుళ్ళల్లో ఇంచుమించు లక్షల మంది జనం వస్తారు. ఈ మూడు రోజులు కూడా లక్షలాది మంది జనం. అందువల్ల ఇక్కడ పరిశుభ్రత పాటిస్తాం వల్ల మనకి రోగాలు దగ్గర రావు. ఈ రోగాలు రాకుండా ఉండాలంటే మనం ఈ పరిశుభ్రత పాటించండి, గుడ్డ సంచులనే వాడాలి, ప్లాస్టిక్ సంచులు వాడకూడదు అనే ఒక కార్యక్రమాన్ని పెట్టాం. మరి వాళ్ళ భీమే మన మన సోమేశ్వరం గుళ్ళో ఇవ్వడం జరిగింది. ఈరోజు భీమేశ్వరం గుళ్ళో ఈ కార్యక్రమాన్ని అన్ని చోట్ల కూడా ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల వారు ఈ శానిటేషన్ సంబంధించి స్పాన్సర్ చేస్తున్నారు. కంప్లీటు ఇలా ఎక్కడైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంచేత భక్తులు, ముఖ్యంగా మహిళలు దీన్ని తలుచుకుంటే చేయగలరు. అలాగే క్యూ లైన్లో పాటించండి. మరి తొక్కిసలాడితే మనం చూస్తున్నాం పేపర్లో ఈ మధ్య, ఇవన్నీ మనకు తెలిసినవే చేస్తున్నాం, తెలిసిందే తెలియకపోతే తెలిసిండి చేస్తున్నాం. అంచేత చక్కగా దైవ దర్శనం చేసుకోండి, స్వామి ఆశీస్సులు పొందండి, పరిశుభ్రత పాటించండి, ప్లాస్టిక్ నిషేధించండి. ఇది మా నినాదం.